ఓం. సాందీపని వేద గురుకులంలో వేద విద్యను, సంస్కృత భాషను, వివిధ శాస్త్రాలను అభ్యసిస్తున్న పవిత్ర బ్రహ్మచారులు మీరందరూ భగవంతుని ద్వారా ప్రసాదించబడిన మానవ కళ్యాణ నిమిత్తము ఉపదేశించబడిన పవిత్రమైన నాలుగు వేదాలను అధ్యయనం చేస్తున్నారు. ఆ వేద పరంపర ఋషి మునుల పరంపరతో మన వరకు చేరుకున్న ఏదైతే దివ్యమైన పవిత్రమైన పరంపర ఉందో ఆ పరంపరలో కొనసాగుతూ ఆ పరంపరను ముందుకు కొనసాగించాలనే పవిత్ర భావనతో మీరందరూ వేద విద్యను అభ్యసిస్తున్నారు. ఈరోజు మనమందరము ఉదయము పవిత్రమైన ఈ సమయంలో అగ్నిహోత్రాన్ని, సంధ్యానుష్ఠానాన్ని పూర్తి చేసుకున్నాము. వేద విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఈ వేద విద్యను మనము ఎందుకు చదువుకోవాలి అనంటే, నా వేద విన్ మనుతే తం బృహంతం, వేద విద్యను అభ్యసించకుండా, వేద విజ్ఞానాన్ని తెలుసుకోకుండా ఆ భగవంతుణ్ణి మనము తెలుసుకోలేము. భగవంతుని యొక్క సాన్ని సాన్ని సన్నిధిని, మోక్షాన్ని మనము సాధించలేము. కాబట్టి ఆ వేద విద్యను చదువుకుంటున్నాము, చదివిస్తున్నాము. ఆ పరంపర మన మనకు అందింది. మహర్షి దయానందుని కృప వలన ఆ వేద విద్య ఈ రోజుల్లో కూడా మనకు ఆ వేద విద్య అందుతుంది. ఆ వేదాన్ని అర్థం చేసుకోవాలి అనంటే ఈ రోజుల్లో మనము వివిధ శాస్త్రాలను చదువుకుంటేనే కానీ ఆ వేద విద్య అర్థమవుతుంది, వేదాలు అర్థమవుతాయి. సృష్టి ప్రారంభంలో ఋషులు మహర్షులు నేరుగా వేదాల ద్వారా అర్థాన్ని తెలుసుకున్నారు, ఆ వేద మంత్రాలకున్న గూఢ రహస్యాన్ని తెలుసుకున్నారు. కానీ ఈరోజు వేదాలని అర్థం చేసుకోవాలంటే ఏం చదువుకోవాలి? ఆరు వేదాంగాలు: శిక్ష, కల్పము, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషం అనే ఆరు వేదాంగాలని చదువుకోవాలి. మరి దాని తర్వాత ఆరు ఉపాంగాలు ఉన్నాయి, ఆరు దర్శనశాస్త్రాలు ఉన్నాయి, పదకొండు ఉపనిషత్తులు, బ్రాహ్మణ గ్రంథాలు, ఆరణ్యకాలు, ఈ విధమైన విశాలమైన వైదిక వాంగ్మయం ఉంది. ఆ సంపూర్ణ వైదిక వాంగ్మయాన్ని చదివిస్తూ వేదాన్ని చదువుకునేది ఈ రోజుల్లో అవకాశం కలుగుతుందంటే అది మహర్షి దయానందుని కృప, అనుగ్రహం. ఆ విద్య కేవలము గురుకులంలోనే లభిస్తుంది, బయట ఎక్కడ లభించదు. మరి అలాంటి దివ్యమైన ఈ ఈ పవిత్రమైన గురుకుల తీర్థస్థానంలో పవిత్రమైన ఉద్దేశంతో వేద విద్యను అభ్యసిస్తున్నారు విద్యార్థులు. విద్యార్థి అంటే ఏమిటి? విద్యార్థి అంటే అర్థం ఏంటి? విద్యను అర్జించేవాడు. విద్యార్థి అంటే విద్యను అర్జించేవాడు, అంటే విద్యను సంపాదించేవాడు, జ్ఞానాన్ని పొందేవాడు అని అర్థం. విద్యను అభ్యసించకపోతే అతను విద్యార్థి కాదు. విద్యార్థి దశలో, బ్రహ్మచర్య దశలో నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా. బ్రహ్మచర్య, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం అనే ఈ నాలుగు ఆశ్రమాలలో బ్రహ్మచర్య ఆశ్రమంలో తన యొక్క కర్తవ్యం ఏంటి? కేవలము ప్రధానంగా విద్యను ఆర్జించడము, వేద విద్యను పొందడము అతని ప్రముఖమైన ప్రధానమైన కర్తవ్యము, అంతే కదా. అలాంటి సంపూర్ణ సమయము దీంట్లోనే వెళ్ళాలి. ఈ రోజుల్లో ఆధ్యాత్మిక విషయాలని, ధార్మిక విషయాలని తెలుసుకోండి, చదవండి, గ్రంథాలని స్వాధ్యాయము చేయండి అని అంటే మాకు సమయం లేదు, మేము చాలా వ్యస్తంగా బిజీగా ఉంటాం, మాకు సమయం లేదు అని అంటారు. కానీ ఆ విధంగా కాకుండా సంపూర్ణ సమయాన్ని మనము కేవలము వేద విద్యను అభ్యసించడానికే వినియోగించాలి. ఆ పవిత్రమైన అవకాశం, సదవకాశం ఇంకా ఎవరికి లభించదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆధునిక ప్రభావంతో ప్రవహిస్తున్న ఈ సమాజంలో ధర్మము, ఆత్మ, పరమాత్మ అనే విషయాలను వినే అవకాశం అందరికీ లభించదు. మరి మీరందరూ కేవలం వినడమే కాదు, వేద విద్యను అభ్యసిస్తున్నారు. కాబట్టి సంపూర్ణ సమయాన్ని కేవలము వేద విద్యలోనే వినియోగించాలి. మానవుని జీవన కాలం ఎంత? వంద సంవత్సరాలు కదా. మనం సామాన్యంగా మానవుని యొక్క ఆయుష్ ఎంత? వంద సంవత్సరాలు. ఆ వంద సంవత్సరాలలో మనం వాడుకునేది ఎంత? వంద సంవత్సరాలు అనొచ్చు కదా. కానీ దాంట్లో భర్తృహరి ఒక శ్లోకంలో చాలా మంచి చెప్తాడు. మీకు అందరికీ బహుశా ఆ శ్లోకం వస్తుండొచ్చు. ఆయుర్వర్షశతం నృణాం పరిమితం. విన్నారు కదా, వస్తుందా మీకు శ్లోకం? నేను శ్లోకం చెప్పకుండా అర్థం చెప్తాను.
మనిషి తన యొక్క సగం ఆయుష్ పడుకోవడంలోనే సగం దినం పడుకుంటాడు కదా, మళ్ళీ మిగతా దినము సగము వాడుకుంటాడు. అంటే సగం ఆయుష్ వంద సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు పడుకోవడంలోనే పోయింది. ఇక మిగతా యాభై సంవత్సరాలలో పన్నెండు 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 పదమూడు సంవత్సరాలు బాల్యావస్థలోనే పోతుంది. పది పన్నెండు సంవత్సరాలు పోతుందిగా. చిన్నపిల్లడు ఆటలు పాటలు ఎగురుడు దునుకుడు దాంట్లోనే ఉంటాడు. ఎక్కువ ఏం పని చేయడు, చదువుకోడు, సాధన చేయడు. మరి తర్వాత చివరిలో పది పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వృద్ధాప్యంలో పోతుంది. వృద్ధాప్యంలో ఏం పని చేయగలుగుతాడా? చదువుకోగలుగుతాడా? శరీరం సహకరించదు, ఎన్నో రకాల వ్యాధులు వస్తాయి, నడవలేడు, చూడలేడు, మాట్లాడలేడు, ఏమీ చేసే శక్తి సామర్థ్యాలు ఉండవు. అంతే కదా. చిన్నతనంలో ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా వృద్ధావస్థలో ఉంటాడు. ఈ విధంగా ఈ రెండు సమయాన్ని కలిపేస్తే ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు దీంట్లోనే గడిచిపోయింది. ఇంకా మిగిలింది ఎంత? ఇరవై ఐదు సంవత్సరాలు. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు యువావస్థలో తనకు ఇష్టం వచ్చిన విధంగా జీవిస్తాడు యువకుడు. యువకుడు యువతులు అందరూ, యువకులు యువతులు అందరూ తన ఇష్టం వచ్చిన సరదాగా ఎంజాయ్గా జీవించాలని సంపూర్ణ సమయాన్ని దాంట్లోనే వ్యతీతం చేస్తారు. ఇక మిగిలింది ఎక్కడ సమయం? ఏదో కొంచెం మిగులుతుంది కావచ్చు సమయం. దాంట్లో ఏం చేయగలుగుతాడు? ఏం చేయగలడు. కాబట్టి ఇలాంటి పవిత్రమైన శరీరం భగవంతుడు మనకు ప్రసాదించాడు. జ్ఞానాన్ని ఆర్జించాలి, ఆత్మ పరమాత్మను తెలుసుకోవాలి, మోక్షాన్ని సాధించాలి, భగవంతుడి సాన్నిధ్యాన్ని పొందాలి అంటే కేవలం మనిషి ఒకడే. అందుకనే నహి మానుష శ్రేష్టతరం హి కించిత్, మనిషి కంటే శ్రేష్టమైన ప్రాణి ఈ ప్రపంచంలో ఇక ఏది లేదు. ఎందుకంటే ఈ శరీరంలో ఆ భగవంతుని తెలుసుకునే అవకాశం, వేద జ్ఞానాన్ని పొందే అవకాశం మనకు ఉంది. కాబట్టి ఆ పవిత్రమైన శరీరాన్ని మానవ జన్మను ధరించిన తర్వాత ఈ విధంగా సంపూర్ణ వంద సంవత్సరాలని వ్యర్థము చేసుకుంటే ఇంతకంటే ఎక్కువ దుర్భాగ్యం ఏముంటుంది? ఉంటుందా? ఇక ఏమీ ఉండదు. కాబట్టి ఎక్కువలకు ఎక్కువ సమయాన్ని మనము జ్ఞానాన్ని ఆర్జించడానికే మనం ప్రయత్నం చేయాలి. జ్ఞానానుముక్తి, ఈ వేద జ్ఞానము, ఆత్మ పరమాత్మ తత్వాల జ్ఞానముతో మోక్షాన్ని సాధించగలుగుతాడని మనకు మహర్షులు చెప్తున్నారు.